Hi friends, welcome back to M and N ideas world. Friends, ఈరోజు నేను మీకు ఒక మంచి హెల్దీ స్నాక్ చూపించబోతున్నానండి. అది omelette అండి, ఎగ్తో. అలాగే మేము ఎలా వేసుకుంటామన్నది మీకు చూపించాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. మనం వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక నా వీడియోని చూడడం ఇదే ఫస్ట్ టైం అయితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ఈ ఎగ్ ఆమ్లెట్కి ఒక త్రీ ఎగ్స్ తీసుకున్నామండి. అలాగే ఒక ఆనియను, క్యారెట్ ఒకటి తీసుకున్నాము. క్యారెట్ తురుముకొని పక్కన పెట్టుకోండి. అలాగే ఆనియన్ కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. తర్వాత ఒక బౌల్ తీసుకొని ఈ త్రీ ఎగ్స్ని కూడా ఇలా బౌల్లో వేసుకుంటున్నామండి, పగలగొట్టేసి ఎగ్స్ని. చాలా హెల్దీ ఫుడ్ అండి, హెల్దీ స్నాక్ అనమాట. పిల్లలకు కూడా పెట్టచ్చు. క్యారెట్ కూడా వేస్తున్నాం కాబట్టి చాలా మంచిదండి, చాలా టేస్టీ కూడా ఉంటుంది క్యారెట్ వేయడం వల్ల. అలాగే పిల్లలు కూడా విడిగా క్యారెట్ తినని వాళ్ళు మనం ఇలా వేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. వాళ్ళకి క్యారెట్ ఉన్నది అని కూడా తెలియనట్లుగా ఉంటుంది అనమాట, అంత బాగుంటుంది టేస్ట్. సో తప్పకుండా ట్రై చేయండి. ఓకే, ఈ త్రీ ఎగ్స్ని ఇలా పగలకొట్టి వేసేసుకొని మొత్తం ఒకసారి నీట్గా కలిపేసుకోవాలండి. బాగా కలుపుకోవాలన్నమాట. ఈ వైట్ అనే వైట్ సోనా ఒకటి, పచ్చ సోనా, ఈ రెండు కూడా బాగా కలిసిపోవాలి. ఇది చూసారు కదా, ఇట్లా మొత్తం నీట్గా కలిసిపోవాలన్నమాట. నెక్స్ట్ తర్వాత సాల్ట్ వేసుకోవాలి, రుచికి సరిపడా వేసుకోండి. అలాగే ఇక్కడ మేము కారం వేసుకుంటున్నామండి, ఒక హాఫ్ టే హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాము. మీరు పచ్చిమిరకాయ అలవాటు కనుక ఉంటే మిర్చి కూడా వేసేసుకోవచ్చు ఆనియన్తో పాటు. మేము ఇక్కడ మిర్చి అవాయిడ్ చేసి ఓన్లీ కారం వరకే వేసుకుంటున్నాము. అలాగే కొంచెం పసుపు కూడా తీసుకున్నాము, చిటికెడు. మొత్తం ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. బాగా నీట్గా కలిపేసుకోవాలండి, ఆ కుదపలు అనేవి లేకుండా. తర్వాత తురిమి పెట్టుకున్న క్యారెట్ని వేసుకుంటున్నాము. అలాగే కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసే వేసేసుకోవాలి. మీరు మిర్చి వేసుకునే పని అయితే ఇప్పుడు వేసేసుకోవచ్చు. ఈ మొత్తం కూడా నీట్గా ఒకసారి బాగా కలితిప్పేసుకోవాలి. మనం ఎంత ఎక్కువసేపు కలుపుకుంటే అంత బాగా కలిసిపోతుందండి, అందులో బాగా మిక్స్ అయిపోతుంది. సో ఇంకా అలా తిప్పుకున్నాక ఇక మనం omelette ఎలా వేయాలో చూద్దాము. ముందుగా ఒక ప్యాన్ పెట్టేసుకున్నాము, అందులో కొంచెం ఆయిల్ వేసుకోండి. అది అంతా స్ప్రెడ్ చేయండి ఆయిల్ అంతా కూడా పెనంకి. తర్వాత omelette వేసుకోండి.
కాసేపు అట్లాగే మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోండి, ఎందుకంటే క్యారెట్ కూడా కొంచెం అందులో కొంచెం మగ్గాలి కాబట్టి ఆయిల్లో మీడియం ఫ్లేమ్ పెట్టుకుంటే క్యారెట్ కూడా పచ్చివాసన అనేది పోయి చాలా బాగుంటుంది అనమాట. సో మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చిన్నగా వేసుకోవాలి. చూసారు కదా, చాలా కలర్ఫుల్గా వచ్చింది చూడటానికి కూడా omelette. తప్పకుండా ట్రై చేయండి. ఇది ఈవినింగ్ స్నాక్స్ కింద తీసుకోవచ్చు, హెల్దీ రెసిపీ అండి. డైలీ ఎగ్ తినే వాళ్ళు ఒక్కొక్కసారి ఇట్లా కూడా ట్రై చేసుకుంటే ఎగుటు కొట్టకుండా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీరందరూ తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నేను ఇంకా ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. మీరు కనుక నా ఛానల్ని విజిట్ చేయడం ఇదే ఫస్ట్ టైం అయితే ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. నేను ఏ వీడియో పెట్టినా కానీ మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. అలాగే నా వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Okay friends, bye, take care.